ఉన్నత చదువులు, ఆపై కొలువులు, లక్ష్యం చేరేంత వరకు ఎదురుచూపులు. అనుకున్నది సాధించాక యువతీ యువకులు పెళ్లిపీటలు ఎక్కేందుకు నానా తంటాలు పడుతున్నారు. ఆన్లైన్ వివాహ వేదికలకు రిజిస్ట్రేషన్ రుసుములు చెల్లిస్తూ వేట సాగిస్తున్నారు. జీవిత భాగస్వామి ఎంపికలో యువత ఆలోచనను మాయగాళ్లు సొమ్ము చేసుకుంటున్నారు. ఉన్నత ఉద్యోగాలు, సంపన్న కుటుంబాల వధువరుల పేరిట డిజిటల్ వివాహ వేదికలపై నకిలీ ఫోటోలు, సమాచారంతో బోల్తా కొట్టిస్తున్నారు. పెద్ద మొత్తంలో డబ్బు కొట్టేసి ముఖం చాటేస్తున్నారు. మ్యాట్రిమనీ పేరుతో జరుగుతున్న సైబర్ మోసాలపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఇటీవల కాలంలో సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. ఈజీ మనీ కోసం అమాయకులను టార్గెట్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. ఖరీదైన గిఫ్టులు, క్యాష్ బ్యాక్, స్పెషల్ ఆఫర్ల పేరుతో బురిడి కొట్టేస్తున్నారు. సైబర్ కేటుగాళ్ల మాయలో పడిపోయి ఎంతో మంది అమాయకులు లక్షలు పోగొట్టుకుంటున్నారు. సైబర్ నేరాలపై పోలీసులు ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నా ప్రజల్లో మాత్రం మార్పు రావటం లేదు. అత్యాశకు పోయి నిలువు దోపిడీకి గురవుతున్నారు. పెళ్లి కాని యువతీ యువకులకు మ్యాట్రిమోనీ పేరుతో సైబర్ కేటుగాళ్లు బురిడి కొట్టేస్తున్నారు. దేశ విదేశాల్లోని నైజీరియన్లు, అమెరికా, ఇంగ్లాండ్లో స్థిరపడిన కుటుంబాల వారసులుగా మారుపేర్లు, ఫోటోలతో ఆన్లైన్ వివాహ పరిచయ వేదికలపై పాగా వేస్తున్నారు. ప్రముఖ సంస్థల్లో ఉద్యోగాలు, వృత్తి నిపుణులమని చెప్తూ ఖరీదైన బహుమతుల పేరిట బురిడి కొట్టేస్తున్నారు. గతేడాది సికింద్రాబాద్కు చెందిన ఓ మహిళకు డాలర్లు పంపుతున్నట్టు నమ్మించి ఇరవై ఏడు లక్షల రూపాయలు కాజేశాడు ఓ కేటుగాడు. తాజాగా ఓ మాయగాడు అమెరికాలోని ప్రముఖ కంపెనీలో పనిచేస్తున్నట్టు నమ్మించి రెండు కోట్ల రూపాయలు కొట్టేశాడు. తెలుగు రాష్ట్రాలకు చెందిన కేటుగాళ్లు కొత్త తరహాలో బురిడి కొట్టేస్తున్నారు. వివాహ పరిచయ వేదికల్లో ఆయా సామాజిక వర్గాలకు చెందిన వారిమంటూ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఆడపిల్లల కుటుంబాల నుంచి స్పందన రాగానే మాయాజాలం ప్రదర్శిస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీల్లో సొంత విల్లాలున్నాయంటూ నమ్మిస్తారు. పెళ్లి చూపులకు రెండు రోజుల ముందు కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో ఉన్నారని, అత్యవసరంగా డబ్బు పంపాలని ఫోన్ ద్వారా కోరుతారు. ఇలా రెండు నెలల్లో నకిలీ ప్రొఫైల్తో ఒక ప్రబుద్ధుడు పది మందిని పెళ్లి చూపుల పేరిట మోసగించాడు. సామాజిక మాధ్యమాలు, ఆన్లైన్ వేదికలపై కనిపించే వాటిని పూర్తిగా నమ్మి మోసపోవద్దని పోలీసులు సూచిస్తున్నారు. విదేశాల్లో ఉన్నత ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్నామనగానే నిజమనే అభిప్రాయానికి రావద్దని, క్షేత్రస్థాయిలో పరిశీలించాకే నిర్ణయం తీసుకోవాలని సూచిస్తున్నారు. రిజిస్ట్రేషన్కి ముందే ఆ వెబ్సైట్ అసలా నకిలీదా నిర్ధారించుకోవాలని సూచిస్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. యూఎస్, యూకేలో ఉన్నామని చెప్పి వారికి దగ్గరై తర్వాత డబ్బులు డిమాండ్ చేస్తున్నారంటే వంద శాతం మోసపోతున్నట్టు గ్రహించాలని, వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయం తీసుకోవద్దని, ఇంటి చుట్టుపక్కల వాళ్లే కాదు దూరపు రిలేషన్ ఉన్నవారి దగ్గర సరిగ్గా వివరాలు తెలుసుకున్నాకే వాళ్లని సంప్రదించాలని పోలీసులు చెప్తున్నారు.
వాళ్ళంతా ఒక సెటప్, ఒక ఫ్యామిలీ లాగా, ఒక సన్ను, పేరెంట్స్, అమ్మాయి, ఇట్లా మొత్తం రకరకాల గ్రూప్ ఆఫ్ పీపుల్స్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఒకరి తర్వాత ఒకరు మాట్లాడతారు. తర్వాత మనతో కొన్నాళ్ళు వాట్సాప్లో చాటింగ్ కూడా చేస్తారు. మన యొక్క నమ్మకాన్ని తెలుసుకున్న తర్వాత కొన్ని గిఫ్ట్స్ అని చెప్పి ఇంకా ఏదో సమ్ అవసరం ఉంది కాబట్టి కొంత మనీ అడ్జస్ట్మెంట్ చేయాలి, లేకపోతే కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ గిఫ్ట్స్గా ఇవ్వాలి, ఈ విధంగా కూడా ట్రాప్ చేసి ఫ్రాడ్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా ప్రొఫైల్స్ ఉన్నా ఏమున్నా కానీ మ్యాట్రిమోనియల్ సైట్స్ నుంచి వస్తున్నాయా లేదా అనేది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ప్లస్ అవి ఫిజికల్గా వెరిఫై చేసుకోవడం, వాళ్ళ అడ్రస్ అడగాలి మినిమం, అట్లీస్ట్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఒక్కటి దాంతోనే వాట్సాప్లో మనం ఫేస్ తెలియకుండా ఇంటరాక్ట్ అవ్వటం కంటే వాళ్ళ విజిట్ చేయొచ్చు. వాళ్ళ అడ్రస్ని అట్లీస్ట్ మీరు లోకల్ మీ ఫ్రెండ్స్తో కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ వెళ్ళి ఒకసారి అడ్రస్ వెరిఫై చేసుకోవడం వల్ల కొన్ని నేరాలని తగ్గించవచ్చు మనం. కాబట్టి ఎటువంటి ఎంథూజియాసానికి ఫాలో ఇది కాకుండా వచ్చిన సంబంధం మంచిది, ఇది మళ్ళీ ఏదో మిస్ అవుతామా అనే కాన్సెప్ట్లో కాకుండా తర్వాత ఫ్యూచర్లో మన లైఫ్ ఎలా సెక్యూర్గా ఉంటుంది అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది మంచిది.
మ్యాట్రిమోనియల్ మోసాలకు బలైన బాధితులు ఉంటే వెంటనే మోసపోయిన బాధితులు గ్రహించి పోలీసుల toll free number one nine three zero నంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయొచ్చని, లేదా స్థానిక పోలీస్ స్టేషన్లోనైనా సంప్రదించాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు. ఇలాంటి మోసాలు జరిగినప్పుడు థర్డ్ పార్టీ వ్యక్తులను గాని వ్యవస్థలను గాని ఎవరినీ నమ్మొద్దని, ప్రజల రక్షణ, బాధలు, ఇబ్బందులన్నింటికీ బాధ్యతగా భరోసాగా పోలీసులం మేమున్నామని చెప్తున్నారు.